హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. కాకపోతే కూటమి ప్రభుత్వం నుంచి, టీడీపీ నుంచి, జనసేన నుంచి ఒక వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకత ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ మీద సంతకం పెడితే కానీ ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం మీద అనుమతించము అని చెప్పేసి ఆ టీటీడీ బోర్డు మెంబర్లు కానీ అలాగే కూటమి ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకుంది. అయితే రీసెంట్గా ఈ వివాదం అనేది అటు జగన్మోహన్ రెడ్డికి కూడా కాకుండా పవన్ కళ్యాణ్కి కూడా ఒక వివాదమైంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ భార్య కూడా ఒక క్రిస్టియన్ కాబట్టి మరి ఆయన కూడా డిక్లరేషన్ మీద సంతకం చేయాలి అని చెప్పేసి వైసీపీ పార్టీ ప్రధానంగా డిమాండ్ అయితే చేస్తూ ఉంది. ఎందుకంటే ఆయన కూడా క్రిస్టియన్, ఆయన కూడా గతంలో బాప్తిజం తీసుకున్నా అని చెప్పిండు, ఆయన కూడా ఒక రకంగా అన్య మతస్థుడే కాబట్టి ఆయన కూడా మరి డిక్లరేషన్ మీద సంతకం చేస్తాడా లేదా అనేది ఒక వాదన అయితే వాళ్ళు బాగా రైజ్ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి వర్తించే రూల్స్ మరి పవన్ కళ్యాణ్ గారికి వర్తించవు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకోవాలి అంటే ఆయన పక్కాగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి అని చెప్పేసి వాళ్ళ ఒక వాదన అయితే రైజ్ చేస్తా అన్నారు. ఏదేమైనా కానీ వాళ్ళే ప్రభుత్వం కాబట్టి వాళ్ళు పెట్టకపోయిన వాళ్ళని అయితే అలౌ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. చూడాలి మరి. ఏదేమైనా కానీ ఒకవైపు వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని కార్నర్ చేద్దాం అనుకుంటే ఒకవైపు పవన్ కళ్యాణ్కి అది ఒక పెద్ద చిక్కుగా మారింది. దీని మీద మరి ఆయన ఎలా స్పందిస్తారో చూడాలి. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.